తీసుకుని సైలెంట్గా వెళ్ళిపోదాం అని అనుకునేసరికి ఇక కుమార్ కాలుకి చైర్ తగిలి చైర్ కింద పడిపోతుంది. ఆ సౌండ్కి ఇందిర, ఐశ్వర్య లేస్తారు. ఎవరు ఎవరు అంటూ బయటకు వస్తారు. ఇక వీళ్ళిద్దరూ సోఫా వెనక దాక్కుంటారు. ఇక అప్పుడే ప్రేరణ కూడా బయటకు వస్తుంది. ఏమైందమ్మా అంటే ఏదో సౌండ్ వినిపించింది, చాలా భయం వేసింది, అందుకనే బయటకు వచ్చి చూస్తున్నానని అంటుంది.
ప్రేరణ నేను ఇక్కడ చూస్తాను అమ్మా, నువ్వు కిచెన్లో చూడు, ఐశ్వర్య నువ్వు బయట చూడు అని చెప్తుంది. ఇక ఐశ్వర్య బయటకు వెళ్తుంది. ప్రేరణ హాల్లో చూస్తుంది. ఇందిర కిచెన్లోకి వెళ్తుంది. ప్రేరణ అయితే ఇక సోఫా వెనక చూసేసరికి కిచెన్లోంచి ఇందిర ఐసు అని పిలుస్తుంది. కంగారుగా ప్రేరణ, ఐశ్వర్య ఏమైందమ్మా అంటూ వస్తారు. ఐసు, నీకు ఎన్నిసార్లు చెప్పాను కిచెన్ డోర్ వేయమని, నువ్వు కిచెన్ డోర్ వేయలేదు, అందుకనే పిల్లి ఏదైనా లోపలికి వచ్చి ఉంటుంది అని అంటే ఇక ప్రేరణ కూడా ఏంటి ఐసు చూసుకోవచ్చు కదా అని అంటే లేదక్క నేను డోర్ వేశాను అని అంటుంది. నువ్వేమీ వేసుండవు, ఇక డోర్ వేశాను, పదండి నిద్రపోవచ్చు అని అంటుంది. ఇక ఇందిర ప్రేరణతో అమ్మ నువ్వు లైట్లు ఆపేసి నీ రూమ్కి వెళ్ళు అని అంటుంది. ఇక ఐశ్వర్య, ఇందిర కూడా రూమ్కి వెళ్తారు. ప్రేరణ లైట్లు ఆపేసి తన రూమ్కి వెళ్తుంది. ఇక సిద్ధు, కుమారు అయితే బయటకు వచ్చేస్తారు. ఇక సిద్ధు ఛ వెళ్ళిన పని అవ్వలేదు, ఆ లెటర్ దొరకలేదు, కంగారులో చేతికి దొరికినట్టే దొరికి ఆగిపోయింది, ఇప్పుడు ఆ లెటరు ప్రేరణ చూస్తేనో అని అంటే ఇక కుమార్ జేబులోంచి లెటర్ తీసి ఇదిగోరా లెటర్ అని ఇస్తే ఇక సిద్ధు చాలా ఆనందపడిపోతూ ఆ లెటర్ చూస్తాడు. ఇక ఆ లెటరు కిరాణా లిస్టు రాసి ఉంటుంది. ఇక కుమార్ వైపు చాలా కోపంగా చూసి ఏ పని సరిగ్గా చెయ్యవు, ఈ లెటరు కిరాణా లిస్ట్ రా అంటే ఇక కుమార్ ఏది ఆ లెటర్ ఇవ్వని ఇక ఆ లెటర్ తీసుకుని కేజీ పంచదార టూత్పేస్టు అంటూ చదువుతూ ఉంటాడు. ఒరే అది కిరాణా లిస్ట్ అని అర్థమైంది కదా, ఎందుకు చదువుతున్నావు? అయినా నువ్వు రాసిన లవ్ లెటర్కి కిరాణా లిస్ట్ పేపర్కి తేడా తెలియలేదా అంటే అది కాదు సిద్ధు, నేను లవ్ లెటరే తీసానని అనుకున్నాను అంటే మంచి పని చేసావు పద అని ఇక కుమార్ని తీసుకుని సిద్ధు ఇంటికి బయలుదేరతాడు. తర్వాత రోజు ఉదయం సిద్ధు ప్రేరణ కోసం వెళ్తే ప్రేరణ చాలా కోపంగా చూస్తుంది. ఏమైంది ప్రేరణ అని అంటే ఏమైందో నీకు తెలియదా అంటూ ఇక సిద్ధుని లాగిపెట్టి కొడుతుంది. ఒక్కసారిగా సిద్ధు ఉలిక్కిపడి నిద్రలోంచి లేస్తాడు. అమ్మో ఇదంతా కల, ఇప్పుడు ప్రేరణ ఈ లెటర్ చూసిందంటే ఈ కల నిజమవుతుంది కదా, ఇక తన్ను నన్ను అసహించుకుంటుంది కదా అని ఇప్పుడు ఏం చేయాలా అని కుమార్కి ఫోన్ చేస్తాడు. కుమార్, శైలు చాలా ఆనందంగా ఉంటారు. ఒకరికొకరు చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సిద్ధు నుంచి ఫోన్ రావడంతో కుమార్ సిద్ధుగాడు ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. సిద్ధు, ఏరా కుమార్ ఏం చేస్తున్నావు అంటే, చెక్క భజన చేస్తున్నాను రా అంటే, ఏంట్రా చెక్క భజన చేయడం ఏంటంటే, ఎందుకు ఫోన్ చేసావు ఈ టైంలోనే, నిద్రపోతానని తెలియదా అని విసుక్కుంటాడు. అది కాదురా, ఆ లెటర్ ప్రేరణ చూసినట్టు నన్ను కొట్టినట్టు కల వచ్చింది అని అంటే, కుమార్ నువ్వేమీ భయపడకు సిద్ధు, నాకు ఇప్పుడు నిద్ర వస్తుంది అంటూ ఇక ఫోన్ కట్ చేసేస్తాడు. సిద్ధు ఒరే కుమార్ ఆగరా అంటే కట్ చేస్తాడు వెధవ, వీడికి ఎప్పుడు తిండి నిద్ర అని సిద్ధు అనుకుంటాడు. ఉదయాన్నే అయితే మంజు టిఫిన్ కోసం సిద్ధుని పిలుస్తుంది. సిద్ధు బయటకు రాకపోయేసరికి ఇక సిద్ధు రూమ్కి వెళ్తుంది. సిద్ధు సిద్ధు అని పిలుస్తుంది. కానీ సిద్ధు రూమ్లో కనిపించకపోయేసరికి ఇక డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి సిద్ధు గురించి ఆలోచిస్తుంది. ఇక చాలా డల్గా ఉండడంతో బయటకు వచ్చిన విజయానందన్ మంజుని చూసి, ఏంటి మంజు ఇంత డల్గా ఉన్నావు అని అడుగుతాడు. ఇంతలో అక్కడికి సాహితి కూడా వస్తుంది. ఇక మంజు అయితే సిద్ధు రూమ్లో లేడండి, చెప్పకుండా బయటకు వెళ్ళిపోయాడు, వాడేంటో నాకు అర్థం కావటం లేదు. ఇన్నాళ్ళ తర్వాత ఇంటికి వచ్చాడు, కానీ ఇంట్లో మనతో కలిసి ఉండడం లేదు. ఇక సాహితి కూడా, అవునమ్మా అన్నయ్య రాత్రులు సరిగ్గా నిద్రపోవడం లేదు, మధ్య మధ్యలో ప్రేరణతో మాట్లాడుతున్నాడు, ఇక నాతో కూడా సరిగ్గా మాట్లాడడం లేదు, చెప్పకుండా బయటకు వెళ్ళిపోతున్నాడు అని అంటే విజయానందన్ కూడా, అవును మంజు తను ఎక్కువ ప్రేరణతోనే గడుపుతున్నాడు, ఇక ప్రేరణ కోసం మొన్న మంత్రి గారికి సారీ చెప్పాడు, ఒకవేళ సిద్ధు ప్రేరణని ఏమైనా ఇష్టపడుతున్నాడా అని అంటే మంజు, లేదండి అలాంటిది ఏమీ లేదు, వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్తుంది. ఫ్రెండ్సే కానీ ఫ్రెండ్స్ మధ్య నుంచే కదా ప్రేమ పుడుతుంది అని అంటే ఇక మంజు ఆలోచిస్తూ ఉంటుంది. విజయానందన్, సిద్ధు మనసులో ఏముందో నువ్వు నెమ్మదిగా అడిగి తెలుసుకో, ఇక తను ప్రేరణను ప్రేమిస్తున్నాను అని చెబితే అప్పుడు ఆలోచిద్దాం అని విజయానందన్ అంటాడు. కేఫ్లో కుమార్ సిద్ధు కూర్చుని, ఇక సిద్ధు అయితే కుమార్తో, ఏంటో ఈరోజు ప్రేరణ డల్గా ఉంది, అసలు ఆ లెటర్ చూసిందా అని అంటే, చూసుంటే ఈపాటికి నిన్ను హగ్ చేసుకోవడమో లేకపోతే లాగిపెట్టి కొట్టడమో ఏదో ఒకటి జరుగును, అలా జరగలేదంటే తను ఆ లెటర్ చూడలేదనే కదా అర్థం అని అంటాడు. అవునరా నువ్వు చెప్పింది నిజమే, మరి ఆ లెటర్ ఏమై ఉంటుంది అని సిద్ధు అంటే, రాత్రి ఆ లెటర్ తీయబోయాం కదా అది ఎక్కడో కింద పడిపోయి ఉంటుందంటే, అమ్మయ్య ఇక నేను సేఫ్ సేఫ్ అని చాలా నవ్వుకుంటూ హ్యాపీగా ఉంటాడు. అప్పుడే ఇక ఐశ్వర్య సిద్ధు అంటూ కోపంగా వస్తుంది. కుమార్, ఏంట్రా నిన్ను ఏకవచనంతో పిలుస్తుంది అంటే, అవునరా చాలా కోపంగా కూడా ఉంది అని అంటాడు. ఇంతలో లోపల నుంచి శైలు ప్రేరణ వస్తారు. ప్రేరణ, ఏంటి ఐసు అంటే, ఎందుకంత కోపంగా ఉన్నావు అంటే, చూడక్క ఈ లెటర్ చూడు అని ఇక ప్రేరణకి ఇస్తుంది. ఏంటే ఇది అంటే, సిద్ధు నీ కోసం రాసిన లవ్ లెటర్ అని చెప్తుంది. ప్రేరణ, ఏంటి సిద్ధు నువ్వు నాకు లవ్ లెటర్ రాసావా? అయినా నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు, ఎందుకు ఇలా చేసావని అంటే, ఆగాగు ప్రేరణ, నన్ను అర్థం చేసుకో, ఇంగో ఈ ఎదవ ఉన్నాడే వాడే కావాలని లవ్ లెటర్ రాసి అది శైలుతో నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టించాడు. రాత్రి ఆ లెటర్ తీయడానికే మేము మీ ఇంటికి వచ్చాము, నేనైతే ఈ లెటర్ రాయలేదు అని చెప్పడంతో ఇక కుమార్ చెంప పగలగొడుతుంది ప్రేరణ. నీకు అసలు బుద్ధి ఉందా? నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ మాత్రమే అని చెబుతుంది. ఐశ్వర్య, సిద్ధు గారు నన్ను క్షమించండి, ఈ లెటర్ మీరే రాశారని కోపంతో నేను చాలా ఆవేశంలో మిమ్మల్ని సిద్ధు అని పిలిచాను. పర్వాలేదు ఐసు, నువ్వు ఆ లెటర్ చూసి కోప్పడ్డంలో తప్పేమీ లేదు, అంతా ఈ ఎదవల్లే అని అంటే ఇక ఐశ్వర్య, ఏంటి కుమార్ నువ్వెందుకు ఇలా చేశావు అని అంటుంది. అది కాదు, వీళ్ళిద్దరూ క్లోజ్గా ఉంటున్నారు కదా, వీళ్ళ మధ్య ప్రేమ ఉందేమో అని తెలుసుకోవడానికి ఈ లెటర్ రాశాను అని అంటే, కుమార్ ఇంకెప్పుడు ఇలా చేయకు అని ప్రేరణ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. శైలుతో కూడా కుమార్కి బుద్ధి లేకపోయినా నీకైనా బుద్ధి ఉండాలి కదా అని అంటుంది. అది కాదు అని శైలు అంటుంటే ఇంకేమీ మాట్లాడకండి అని ప్రేరణ అంటుంది.
మరోవైపు విజయానందన్ సిద్ధు ప్రేరణను ప్రేమిస్తున్నాడు, అది బాగా అర్థమవుతుంది. కానీ ఆ ప్రేరణ తండ్రి ఎవరో తన గురించి మనకేమీ తెలియదు, అసలు తన గురించి తెలుసుకోవాలి. సిద్ధు ప్రేరణ ఒకటైతే నా నిజస్వరూపం బయటపడుతుంది, అలా జరగకూడదు. అసలు ప్రేరణ తండ్రి ఎవరు అని తెలుసుకోవాలి అని అనుకుంటాడు. అప్పుడే కైలాసనాథ్ నుంచి విజయానంద్కు ఫోన్ వస్తుంది.
విజయానంద్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏరా ఇన్నాళ్ళకు గుర్తొచ్చానా అని అంటే, ఒరే నాకు ఇప్పుడు అర్జెంటుగా రెండు లక్షలు కావాలి అని అంటే, సరే ఇస్తాను, నువ్వు వస్తావా అంటే, అవునరా నేనే వచ్చి డబ్బులు తీసుకుంటాను అని అంటాడు. అయినా నువ్వేంట్రా డల్గా ఉన్నావు, డబ్బు అడగగానే నన్ను ఏదో ఒకటి అంటావు కదా, ఏమీ అనకుండా డబ్బు ఇస్తున్నావేంటి అని అంటే, ఇక ప్రేరణ సిద్ధుల విషయం కైలాసనాథ్తో చెప్తాడు. ప్రేరణ ఎవరు, ఆ పేరు ఎక్కడో విన్నట్టుగా ఉంది అని కైలాసనాథ్ అంటాడు. తన ఫోటో ఒకసారి పంపించు అని చెప్పడంతో ఇక ప్రేరణ ఫోటో అయితే కైలాసనాథ్కి పంపుతాడు. ఇక ఆ ఫోటో చూడగానే, ఒరే తినెవరో కాదు, నువ్వు యాక్సిడెంట్ చేయించిన రాజశేఖరం కూతురు.
వాడు ముద్దుల కూతుర్రా అని చెప్తాడు. ఏంటి నువ్వు చెప్పేది నిజమా? ఈ ప్రేరణ రాజశేఖరం కూతురా అని అడుగుతాడు. అవునరా, ఈ విషయంలో ఎందుకు అబద్ధం చెప్తాను? మరి ఆ రాజశేఖరం కొడుకు ఘన కదా అని అంటే, అవునరా, ఘన అయితే ఈశ్వరి రాజశేఖరంల కొడుకు, ఇక ఈ ప్రేరణ ఇందిరా రాజశేఖరంల కూతురు అని చెప్పడంతో విజయానంద్ షాక్ అవుతాడు. కైలాష్నాథ్ ద్వారా విజయానంద్కి ప్రేరణ రాజశేఖరం కూతురని తెలియడం మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.